ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభవందనాలండి. యెహోషువ పుస్తకం ఏడవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. కాబట్టి ఇశ్రాయేలీయులు శాపగ్రస్తులైన తమ శత్రువుల ఎదుట నిలవలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి. శాపగ్రస్తులైన వారు నీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలము చేసితేనే తప్ప నేను మీకు తోడై ఉండను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ప్రజలు దేవుని చేత పిలువబడిన దేవుని యొక్క ప్రజలు, ఎక్కడికి వెళ్ళినా దేవుని యొక్క జయాన్ని చూసినటువంటి యొక్క దేవుని ప్రజలు. కానీ యెహోషువ ఏడు పన్నెండులో అపజయాన్ని సంధించారు. దేవుడు దానికి సమాధానాన్ని ఇస్తున్నాడు. చూడండి, మీ మధ్యలో శాపగ్రస్తులు ఉన్నారు, దేవునికి ప్రియములైనటువంటి కార్యములు ఉంటున్నవి, వాటిని నిర్మూలిస్తేనే గాని మీ మధ్య నేను ఉండలేను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా నిస్సి అయిన దేవుడు పిలువబడిన దేవుని ప్రజలు అపజయాన్ని పొందుటకు కారణమేమంటే దేవునికి ప్రియము లేనటువంటి యొక్క పరిస్థితులను వాళ్ళ మధ్యలో వాళ్ళు అనుమతించినందువలన. దేవుడు అంటున్నాడు, వాటిని నిర్మూలిస్తేనే కాని దేవునికి ప్రియము లేని, దేవునికి చిత్తం లేని, దేవునికి ఇష్టం లేని కార్యములను మీరు నిర్మూలిస్తేనే కాని మీ మధ్యలో నేను ఉండలేను, నేను ఉండకపోతే మీరు జయాన్ని పొందలేరు అని దేవుడు అంటున్నాడు. ఈనాటికి కూడా మన జీవితంలో అపజయాన్ని మనం సంధించేటప్పుడు అనేక మందిని మనం కొరత చెప్తుంటాం. వాళ్ళ వల్ల ఇలాగైపోయింది, వీళ్ళు సరిలేదు, వీళ్ళ వల్ల నా జీవితం ఇలాగైపోయింది, వీళ్ళే నా జీవితంలో అపజయానికి కారణమని ఇంకొకరిని మనము కొరత చెప్తూ ఉంటాం, బ్లేమ్ చేస్తూ ఉంటాం. కానీ మన యొక్క తప్పుల్ని మనం సరిదిద్దుకొనడానికి మనకు మనసు రానే రాదు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ జీవితంలో అపజయాన్ని పొందుతున్నారా? మీ జీవితంలో అపజయ పరిస్థితులను మీరు ఎదుర్కొంటున్నారా? వాటికి కారణమేమి? ఒకవేళ దేవునికి ప్రియము లేనటువంటి యొక్క కార్యములు, దేవునికి ప్రియము లేనటువంటి సహవాసం, దేవునికి చిత్తము లేనటువంటి యొక్క లోకానుచారమైనటువంటి పరిస్థితులు మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ యొక్క ఎల్లలో ఉండినట్లయితే ఈ రోజే చెప్పండి, ప్రభువా, ఇష్టం లేని సహవాసం, నీకు ఇష్టం లేని కార్యములు నా జీవితంలో వద్దే వద్దు నాయన, ఇప్పుడే నిర్మూలిస్తానని వాటిని నిర్మూలించండి, ఎత్తేయండి. మీ జీవితంలో దేవుడు గొప్ప జయాన్నిచ్చి మిమ్మల్ని జీవం గల సాక్ష్యంగా నిలుపును. ఈ దేవుని వాగ్దానం ప్రకారం ఈ రోజంతా మీ జీవితం అంతా దేవుడు గొప్ప జయాన్నిచ్చి మిమ్మల్ని నడుపును గాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థించే ప్రతి ఒక్క సహోదరి సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వాళ్ళని ఆశీర్వదించండి, వాళ్ళని ముట్టండి, వాళ్ళకు సహాయం చేయండి. మీ కృప కనికరం వీళ్ళ పని దిగును గాక. ఏ విషయంలో అయితే అపజయాన్ని మీ బిడ్డలు అనుభవిస్తున్నారో, ఏ యొక్క పరిస్థితుల్లో అయితే అపజయాన్ని మీ బిడ్డలనైనా మరి సంధిస్తున్నారో ఇప్పుడే వాటిని నిర్మూలించండి. మీ బిడ్డలకు జయాన్ని ఇవ్వండి. నా ప్రభువా, మీకు ఇష్టం లేని కార్యములు, మీ చిత్తం లేని కార్యములు, మీకు చిత్తం లేనిటువంటి సహవాసాల్ని వదిలేయడానికి, మీకు చిత్తం లేనటువంటి పరిస్థితులను వీళ్ళ జీవితం నుంచి నిర్మూలించడానికి మీ బిడ్డలను బలపరచండి. మీ బిడ్డలకు కూడా సహాయం చేయండి. మీ కృపా కనికరం దిగని నా దేవా, వీళ్ళకు మంచి సుఖాన్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్కాలాన్ని ఇవ్వండి, వీళ్ళకు మంచి శాంతి సమాధానాన్ని ఇవ్వండి, పరలోకపు యొక్క ఆశీర్వాదాన్ని జయాన్ని ఇవ్వండి. వీళ్ళ కన్నిటిని తుడవండి, వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. ఈ రోజంతా ఈ బిడ్డల్ని ఆశీర్వదించి నడిపించండి. మహిమ ఘనత స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. Have a good day.